ఒక చేప కోసం 300 డ్యాంలు కూల్చేసింది. ఇలాంటి నిర్ణయం ఇండియా తీసుకుంటుందా? జీవ వైవిధ్యం కాపాడాలి అంటాం, నదులు వదిలేయాలి అంటాం. అయితే ఎవరు మొదలు పెడతారు అనే ప్రశ్నకు ఇప్పుడు బలమైన సమాధానాన్ని ఇచ్చింది china. ఇప్పటికే 300 డ్యాంలను కూల్చివేసింది. 342 హైడ్రో పవర్ స్టేషన్లను మూసేసింది. ఒక నది సహజతత్వాన్ని, ఒక చేప జాతిని కాపాడేందుకు తీసుకున్న ఈ చర్యలు ఇప్పుడు ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తున్నాయి. ఆసియాలోనే అతి పొడవైన నది యాంగ్లీ. చైనాకు ఇది జీవనాడి. ఆహార భద్రత, వ్యవసాయం, రవాణా, విద్యుత్ ఉత్పత్తి అన్నింటికీ దీని మీదే ఆధారపడింది. గత కొన్ని దశాబ్దాల్లో china ఈ నదిపై పెద్ద ఎత్తున డ్యాంలు, హైడ్రో పవర్ ప్రాజెక్టులు నిర్మించింది. ఫలితంగా జలచరాల జీవితం ప్రమాదంలో పడిపోయింది. ఎన్నో చేపల జాతులు అంతరించిపోతున్నాయన్న హెచ్చరికలు రావడంతో 2020 నుంచి china చర్యలకు దిగింది. సౌత్ చైనా మార్నింగ్ పోస్ట్ పేర్కొన్న వివరాలు ఈ మార్పు తీవ్రతను అర్థమయ్యేలా చేశాయి. జలచరాలను కాపాడేందుకు 300 డ్యాంలు కూల్చివేసి 373 హైడ్రో పవర్ స్టేషన్లలో 342ను మూసివేసింది china. ఇది కేవలం స్టేట్మెంట్లకు పరిమితం కాకుండా ప్రకృతిని గౌరవించే దిశగా తీసుకున్న చర్యలు. యాంగ్జీ ఉపనదుల్లో చిషుహే లేదా రెడ్ రివర్ ఇది కొన్ని అరుదైన చేపల జాతులకు కేంద్రం. అందుకే దాన్ని నదుల్లో స్వర్గధామం అంటారు. అయితే డ్యాంలు ఈ నది ప్రవాహాన్ని కట్టడి చేయడంతో జీవన వైవిధ్యం దెబ్బతింది, ప్రవాహం తగ్గిపోయింది. విషయం ఇక్కడతో ఆగలేదు. యాంగ్జీ స్టర్జన్ అనగా స్టర్జన్ ఫ్యామిలీలో china ప్రాంతీయ చేప జాతి. 1970 తరువాత దాని సంఖ్య తగ్గిపోతూ 2022 నాటికి అంతరించిపోతున్న జాతిగా గుర్తించారు. 2023-24లో 2 బ్యాచ్ల స్టర్జన్లను నదిలోకి వదిలింది china. వీటిని శాస్త్రీయంగా వృద్ధి చేసి తిరిగి స్వేచ్ఛగా నదిలోకి వదిలింది. శాస్త్రవేత్తలు చెబుతున్న ప్రకారం అవి ఇప్పటికే మనుగడ సాగించడం ప్రారంభించాయి. ఇది కేవలం ఓ చేపను కాపాడటం కాదు, ఒక పర్యావరణ ఆలోచనకు వేసిన తొలి అడుగు. ప్రస్తుత చర్యలతో ఇదే ప్రాంతాల్లో మళ్లీ పచ్చదనం, జీవ చైతన్యం తిరిగి వచ్చేందుకు అవకాశం ఉంది. మనం నదుల్ని తల్లులతో పోల్చుతూ ఉంటాం, కానీ వాటి సహజత్వాన్ని కాపాడడంలో మాత్రం ఘోరంగా వెనుకబడుతున్నాం. china ఆర్థికంగా, టెక్నాలజీల పరంగా ముందున్నప్పటికీ ఇప్పుడు ప్రకృతిని కాపాడేందుకు తన వేగాన్ని కొంత తగ్గించుకోవడానికి కూడా సిద్ధమైంది. ఇది భవిష్యత్తుకు మంచి సంకేతం, మనం నేర్చుకోవాల్సిన పాఠం. మీ అభిప్రాయం ఏంటి? నదులను కాపాడుకోవడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి? కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.